Nirmala గారు నమస్కారం అండి.
నమస్తే.
ఉగాది వస్తుంది కదా, ఈ ఉగాది పచ్చడి తినాలి అని చెప్పేసి తరతరాలుగా మన పూర్వీకులు చెప్తూనే ఉన్నారు. మనం ఉగాది నాడు దాని ప్రాశస్తం తెలిసి కొంత, తెలియకొంత, ఏదైనా ఆరోగ్యపరంగా కూడా మంచిది అనుకుని తింటూనే ఉన్నాం. సో అసలు విశ్వ నియమాలకి ఉగాది పచ్చడికి ఏమైనా సంబంధం ఉందా?
తప్పనిసరిగా ఉన్నాయమ్మా. విశ్వంలో ఉండే పంచభూతాలకి మన శరీరంలో ఉండే పంచభూతాలకి లింక్ ఉంది. బయట ఉండే భూమికి మనలో ఉండే మూలాధార చక్రానికి, బయట ఉండే వాటర్కి విశ్వంలో ఉండే 72% వాటర్ ఉంది, మన శరీరంలో కూడా వాటర్కి అంటే యూట్రస్కి సంబంధం ఉంది. విశ్వంలో ఉండే సూర్యుడికి మనలో ఉండే మణిపూరక చక్రానికి లింక్ ఉంది. తర్వాత విశ్వంలో ఉండే గాలికి మనలో అనాహత చక్రానికి లింక్ ఉంది. విశ్వంలో ఉండే ఆకాశము, శబ్దము మన దగ్గర ఉండే గొంతుకు విశుద్ధి చక్రానికి సంబంధం ఉంది. మన దగ్గర ఆజ్ఞాచక్రము, సహస్రార చక్రం అంటూ ఉన్నాయి. ఇవన్నిటిలో కూడా విశ్వంలో ఇప్పుడు చెట్లను ఆకులన్నీ రాలిపోయి కొత్తవి రీఛార్జ్ అవుతాయి. అట్లాగా ఈ పంచభూతాల్లో ఎంత చేంజెస్ వస్తాయో మన బాడీలో కూడా చేంజెస్ వస్తాయి. ఆ చేంజెస్ను రీప్లేస్ చేయడానికే మనకి వాళ్ళ ఉగాది పచ్చడి తినండి అని అన్నారనమాట. ఈ ఉగాది పచ్చడిలో విశేషం ఏంటో తెలుసుకుందాం. ఉగాది పచ్చడిలో మనం ఏమేస్తాము? వేప పువ్వు వేస్తాము. వేప పువ్వు వేయడంలో దాని అంతరార్థం ఏంటంటే మనలో మూలాధార చక్రం వీక్ అవుతుంది, భద్రత లోపిస్తుంది, స్థిరత్వం తగ్గిపోతుంది, కొన్ని రకాలైన భయాలు ఉంటాయి. అప్పుడు మనం వేప పువ్వును వేయగానే మూలాధార చక్రం యాక్టివేట్ అవుతుంది. అందుకని వేప పువ్వు వేస్తాం తల్లి. దానివల్ల ఏమవుతుంది? వేప పువ్వు వేయగానే మన బాడీ అంతా డిటాక్స్ అవుతుంది. విశ్వానికి మనకు సంబంధం ఉంది నాన్న, అందుకే వేప పువ్వు వేస్తారు. దాని తర్వాత మనం వేసేది ఏంటిది? చింతపండు. చింతపండు అంటే ఏంటి? ఇప్పుడు మన శరీరంలో సృజనాత్మకత, భావోద్వేగాలు, రసానుభూతి కలగాలి కదా నాన్న. ఇవన్నీ రావాలి అని అంటే ఒకళ్ళని చూసి సంతోషంగా ఉండాలి, కొత్త కోరికలు, భావాలు. అది మన యూట్రస్కు సంబంధించింది. మన పిల్లలు పుడతారు, వాళ్ళని మనం ప్రేమిస్తాము, సెక్స్ పరమైన వాంఛలు పెరుగుతాయి, అందరితో రిలేషన్షిప్ పెరుగుతుంది. లేకపోతే గడ్డలు అవుతాయి యూట్రస్లో తెలుసా, లేకపోతే పొరలు పెరుగుతాయి, లేదంటే కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇలాంటివి రాకుండా ఉండడానికి చింతపండు వేసి ఏం చేస్తామంటే మన ఈ ఆవిర్భవిస్తున్నటువంటి ఉగాది రోజు, ఆవిర్భవిస్తున్న రోజు చింతపండు వేస్తే ప్యూరిఫై అవుతుంది మనదంతా. ఈ సంభోగ శక్తి, రక్త ప్రసరణ పెరుగుతుంది, ఆనందం మనలో విజృంభింపు చేసి కొత్త కోరికలు, కొత్త ఆశలు ఉద్భవిస్తాయి నాన్న. అందుకే మనం తింటాము. తర్వాత ఏంది? పులుపు మన భావోద్వేగాలను మేల్కొల్పిస్తుంది తెలుసా. శాస్త్రం ప్రకారం కూడా సైంటిఫిక్గా మన భావోద్వేగాలను ఉత్పత్తి చెందాలంటే పులుపు తినాలి. అందుకే తేనె, నిమ్మకాయ రసం పిండుకొని పొద్దున్నే తాగండి, డిటాక్స్ అయ్యి చెప్తుంటారు మన భావోద్వేగాలు. తర్వాత ఏం చేస్తారు? కొంతమంది కారం వేస్తారట, కొంతమంది మిరియాల పొడి వేస్తారు. బయట ఉండే సూర్యుడికి మనలో ఉండే మణిపూరక చక్రానికి అనువైనాభావం. అంటే ఈ చల్లదనంతో స్త్రీలకు ముఖ్యంగా వాతతత్వం పెరుగుతుంది, మగవాళ్ళకు కూడా. అంటే దీన్ని హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అంటారు ఈ రోజుల్లో. ఆ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఎప్పుడు మోకాళ్ళు అరిగిపోవడం, మోకాళ్ళ నొప్పులు రావడం, వాతతత్వం పెరగటం, పెరాలసిస్ రావడం ఇలాంటివన్నీ జరుగుతాయి కదా నాన్న. దానికోసం ఏం చేస్తారంటే మిరియాల పొడి వేస్తారు. అంటే కఫము జలుబు చేసినప్పుడు మీరు చెప్తారు కదా పాలల్లో మిరియాల పొడి వేసుకోండి. అందుకే మన ఉగాది పచ్చడిలో మిరియాల పొడిని చేరుస్తారు. అంటే జఠరాగ్నిని పెంచి శరీరాన్ని మంచిగా వేడెక్కింపచేసి మనలో ఆత్మవిశ్వాసాన్ని ఉత్సాహాన్ని పెంచేస్తుంది. తర్వాత ఏం చేస్తారు? బెల్లం వేస్తారు. మన హార్ట్ చక్ర తీయటి మాటలు, ప్రేమ కృతజ్ఞతకి నిలయము ఈ గాలి, బయట ఉండే గాలి, మనలో ఉండే గాలి. బెల్లం వేయగా ఏం తినదామె, బెల్లంలాగా తీయగా మాట్లాడుతుంది ఆమె అంటారు కదా. ఆ విధంగా మనలో నుంచి, హృదయంలో నుంచి ప్రేమ జనించి విశ్వానికి ప్రేమ ఇవ్వాలి, అందరినీ ప్రేమించగలగాలి. ఎందుకంటే ఆ హార్ట్ చక్ర కూడా క్లోజ్ అయిపోయి ఉంటుంది. ఒకళ్ళని ద్వేషిస్తూ అసహిస్తూ ఎన్నో జరిగి ఉంటాయి మన లైఫ్లో. వాటి వల్ల కొంచెం కుచించుకుపోయినటువంటి ఈ భావాన్ని దీంట్లో బెల్లం కలుపుకొని తినడం వల్ల మనలో ప్రేమ, మనుషుల మధ్య ప్రేమ, తర్వాత శ్వాసక్రియ కరెక్ట్గా ఆడుతుందమ్మా. బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కొందరికి. ఆ విధంగా మనం వాడే బెల్లంలో అంత పవర్ ఉంటుందన్నమాట. తర్వాత మేము చేస్తాము విశుద్ధి చక్రము, ఆకాశం ఉంది. ఇంకేం వేస్తారు? ఉప్పు వేస్తారు. ఉప్పు వేస్తారు. ఉప్పు వేయగానే కమ్యూనికేషన్స్, ఆ ఇంటిలో ఆ ఇంటి తిన్న వాసాలు లెక్క పెడతాం, తిననింటి తెలియదు అని వారు పూర్వీకులు చెప్పారు. అంటే కమ్యూనికేషన్ స్కిల్స్, అభివ్యక్తము, సత్యమే మనం పలుకుతాము. కమ్యూనికేషన్ శబ్దాన్ని విజయించుతుంది, మన మాటలో ప్యూరిటీ, కలుపుకోలుతనం పెంచుతుంది ఉప్పు అనేది అమ్మా. కాబట్టి మన ఉగాది పచ్చడిలో ఉప్పును కూడా మనం వేసి ఈ శబ్దశక్తిలో కూరుకుపోయినటువంటి భావాలతో మంచి కొత్త భావాలను, ప్రేమ భావాలను, అంటే కమ్యూనికేషన్ కరెక్ట్గా చేయగలిగే భావాలను పెంచడానికి మనం ఉప్పు వేస్తున్నాము. తర్వాత ఏం చేస్తున్నాం? ఆజ్ఞాచక్రము, జ్ఞానము, అంతర్దృష్టి మనలో పెరగాలంటే ఆవేశాన్ని జాగృతి చేయడము, మనస్సును జాగృతి. ఏదైనా మనసు పెట్టి చేయవే, నీకు మనసు లేదా అంటుంటాం కదా నాన్న. అందుకని మామిడికాయ ముక్కలు కట్ చేసి టేస్ట్ టేస్ట్గా దాంట్లో చిన్న చిన్న ముక్కలు వేసేస్తాం నాన్న. ఆ ముక్కలను వేసి, మామిడికాయ ముక్కలనంతా వేసి మనం ఏం చేస్తున్నాము? దీన్ని తయారు చేసుకుంటున్నాము ఉగాది పచ్చడి. కాబట్టి ఉగాది పచ్చడిలో వేసే ప్రతిది కూడా మన శరీరంలో కొత్త ఆకులు చిగురించినట్టుగా మనలో కూడా కొత్త కొత్త ఆశలు, కొత్త కొత్త మన బాడీ డీటాక్స్ జరిగి ఈ విశ్వ నియమాల ప్రకారం మనలో ఉండే పంచభూతాలు విశ్వంలో ఉండే పంచభూతాలకు లయం కలిగేటట్టుగా ఉంటుంది. మీరు ఈ ఉగాది పచ్చడి తినండోయ్ రారండోయ్, ఉగాది పచ్చడి తినండోయ్, మీ కోరికల విషయాన్ని చెప్పండి, మీరు అనుకున్న కోరికలన్నీ తీరిపోతాయి. ఉగాది శుభాకాంక్షలతో నమస్తే.